ఏమండి, ఎందుకు ఏడుస్తున్నారండి? ఎవరన్నా పోయారా? వామ్మో, ఇప్పుడెట్లా? ఇల్లంతా శాంతి చేయించాలి. లేవండి లేవండి, గాబుకాడికెళ్ళి తల మీద నీళ్లు పోసుకుని రండి. ఇంకా అట్లానే కూర్చున్నారేంటండి? లేవండి లేవండి.
ఒసే ఎంకమ్మ, పొద్దున్న నాతో ఎక్సక్కలు చేస్తున్నావనే? ఈ కండలు వీరుడు, గుండెలు మొనగాడు, పెద్ద పెద్ద గుట్టలను సైతం ఒడి చేత్తో బద్దలు కొట్టిన శివబలుతోనే ఎక్సక్కలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే మంచాన్ని గిరగిర తిప్పి బజార్ను పడేస్తా. మంచం బాగు చేయించుకోలేక నువ్వే ఇబ్బంది పడతా ఎర్రి మొహం. లేకపోతే అవతల రాక రాక మా ముత్తాత కల్లోకి వచ్చిండు, ఇప్పుడు ఎట్రా భగవంతుడు అని నేను ఇబ్బంది పడుతుంటే ఎవరు పోయారా, వచ్చారా, చచ్చారా, కొత్తిమీర ఉందా, కరివేపాకు ఉందా, పులిహోర కలిపారా అంటే ఎరుమొహ. వసే ఎంకమ్మ, మా ముత్తాత భలే కల్లోకి వచ్చిండేవే, అసలు ఎంత అందంగా ఉండనుకున్నావు. వామ్మో, ఇప్పుడు ఏం చేయమంటావా? నన్ను పోయి బాయిలు దూకమంటావానే?
ఏమిటి, మీ ముత్తాత కలలోకి వచ్చిండా? భలే విచిత్రంగా ఉందే. అసలు తాతలే గుర్తుండరు మీకు. మీ ముత్తాత కల్లోకి వచ్చాడంటే నేను చస్తే నమ్మను. ఏదో దయ్యం కలలోకి వచ్చి మిమ్మల్ని వెంబడించి ఉంటుంది. భయంతో దిక్కున లేచి ఉంటారు.
ఒసే ఎంకమ్మ, మళ్ళీ చక్క చేస్తున్నావా? నాకు కోపం వచ్చిందంటే ఇల్లెక్కి గబి గబిమని ఎగిరెగిరి దుగుతా, దెబ్బకి పేకులను పగిలే వాన కురితే గిన్నెల పట్టలు లేక నువ్వే తిప్పలు పడతావు ఏరు మోహన్ నాన్న. లేకపోతే అసలు ఎవరు అనుకున్నా నేను? నేను ఎవరు అనుకున్నావే? గుద్దితే ఓట్ల బత్త బొక్క పడుద్ది. కళ్ళు చూడు ఎట్లున్నాయో, చూడే ఎట్లున్నాయో చూడు, మెలక తిరిగిపోయినాయి. నన్ను పట్టుకొని దెయ్యాలు వచ్చినాయి, భూతాలు వచ్చినాయి అంటే తెక్కదానా. ఓ అమ్మో, నీ మాటలు పడితే మా ముత్తాత గారి అందమైన రూపాన్ని మర్చిపోతానేమే. ఎంకమ్మో, నేను మల్లమ్మోగ దగ్గరికి పోయి రేగడ మట్టి తెచ్చి మా ముత్తాత గారి బొమ్మని తయారు చేస్తా కానీ నా చొక్క తుని పట్టరాపోయే. శంకమ్మో, ఈలోపు మన పోలైన దొంగ వచ్చేవాడు వచ్చిందనుకో, వాడిని ఇక్కడే ఉండమను. అక్కడ గెలకు వచ్చిందనుకో పీకలోతు మల్లమోగలో ముంచుతానని చెప్పు. అమ్మో, మా ముత్తాత గారి సుందర రూపం ఇంకా కళ్ళ ముందే మెదులుతుందిగా. ముత్తాత గారు, నేను ఇప్పుడు ఈ బొమ్మలు చేస్తున్నానండి, మరేం భయపడమాకండి. వందనాలు వందనాలు, తాతగారికి వందనాలు, అమ్మమ్మ గారికి వందనాలు, తండ్రి గారికి వందనాలు, ముత్తాత గారికి వందనాలు, ఎంకమ్మ గారికి వందనాలు, కామాక్షి గారికి వందనాలు, మామగారికి వందనాలు, అత్తయ్య గారికి వందనాలు.
పోలై దాని సత్యుడికి వందనాలు, మల్లమ్మ వాకే వందనాలు, రాగడ మట్టికే వందనాలు, కులుబో స్వామి గారికి వందనాలు. యారో కులుబో స్వామి బాగున్నారా? మీ కొంప గుడి బాగానే ఉందా? ఇవాళ మొక్క ఏందిరా భలేగుందా? ఇంకా అట్లనే జనాలు కొంపలు కొలుతున్నావా? ఏమన్నా మారి తెచ్చినవా లేదా? అవును సామయ్య, మొన్న మధ్య మీ ఇంటి మీద పిడుగు దబిక్కన పడి సచ్చిన వంటగారా నువ్వు? మళ్ళీ ఎప్పుడు బతికొచ్చినరా? ఓ నేను బతికి ఉన్న లింగ గారు, ఈ మధ్య కులిబోతు వ్యాపారం సరిగా జరగట్లేదండి. అందరూ తెలుగు మిరిపోయారండి. పని లేక ఖాళీగా ఉన్నాను. అవును లింగ గారు, మీ వడ్ల బత్తాలు అమ్మారా, బయట పెట్టారా, ఇంట్లోనే ఉన్నాయా? సాంబయ్య, నాతో ఎక్సెక్కలు చేస్తున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నీ రెండు మీసాలు గుండు కొరిగిచ్చే, సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఎక్కిచ్చే, డెండక్ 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 అనే ఊరంతా తిప్పుతున్నావు. తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు తెంగ చచ్చినోడా. లేకపోతే వడ్ల బత్తాలు ఇంట్లో పెట్టారా బయటని పెట్టారా ఇవన్నీ నీకెందుకు తిక్కలరా? అంటే ఏమన్నా కన్నా లేదా చూస్తున్నా ఏంది? ఈసారి మా ఇంటికి వెళ్ళి ఎప్పుడన్నా కనపడడం అంటే యాప సట్టి కట్టేసి యాపాకు నోట్లు కుక్కుతా ఎర్రడా. వెళ్ళి ఎక్కడ. వామ్మో, ఈ దొంగ సచ్చుడు వల్ల మా ముత్తాత గారి సొంత రూపాన్ని మర్చిపోతున్నా ఏందో. తొందరగా రాకడ మట్టి తెచ్చా మా ముత్తాత బొమ్మ చేయాల. వందనాలు వందనాలు ముత్తాత గారికి వందనాలు, వందనాలు వందనాలు తోరు బజార్కి వందనాలు, రెడ్డి చెరువుకి వందనాలు, నక్కల బండకు వందనాలు, తంబాల కుంటకే వందనాలు, పంచాయత్ ఆఫీస్కే వందనాలు, తంగేడు బజార్కి వందనాలు, బండ్రెక్కి వందనాలు, తుమ్మ చెట్టుకే వందనాలు, కాకమ్మకు వందనాలు, నా తలకాయకు వందనాలు, నా చొక్కాయకే వందనాలు, తుండమ్మ వందనాలు, పంచమ్మ వందనాలు.
వదినా, ఈరోజు ఏం కూర చేస్తున్నావు? ఊళ్ళోకి బోడకాకరకాయలు అమ్మడానికి వచ్చినట్టుంది, తీసుకోకపోయావా? అవును వదినా, మెడంతా బోసిపోయింది. రెండు పేటల గొలుసు కొనుక్కోకపోయావా? అన్నయ్య గారికి అంత డబ్బుంది, ఎప్పుడూ వడ్ల బస్తాలను ఇంట్లో ఉంచకపోతే వాటిని అమ్మి ఏదైనా చంద్రహారం, రవ్వల గొలుసు చేయించుకోలేకపోయావా? ఉండు, ఈసారి అన్నయ్య గారు కనబడితే నేనే అడుగుతా, నాకేమన్నా భయమా? అవునా వదినా, ఊళ్ళోకి బోడకాకరకాయలు వచ్చాయా? అబ్బా, బోడకాకరకాయలు ఇగురంటే చాలా ఇష్టం వదినా. కానీ మీ అన్నయ్య ఒప్పుకోడు వదినా. ఆయనకెప్పుడూ ముద్దపప్పు మామిడికాయ పచ్చడి ఉంటేనే ఇష్టం. అందుకే ఆయన కోసం రోజు ముద్దపప్పు చేస్తుంటా. అవును వదినా, నువ్వు కట్టుకున్న చీర చాలా బాగుంది, ఎప్పుడు కొన్నావు వదినా?
ఈ చీర మొన్న మీ అన్నయ్య పట్నం వెళ్ళినప్పుడు తీసుకువచ్చాడు వదినా. నేను ఈరోజు బోడకాకరకాయ ఇగురు చేశాను వదినా. నీకు ఇష్టం అంటున్నావు కాబట్టి నీ వరకు గిన్నెలో పెట్టిస్తాలే. అవును వదినా, అన్నయ్య గారు ఎక్కడికి వెళ్లారు? ఈ మధ్య బొత్తిగా కనిపించట్లేదు.
వందనాలు వందనాలు, మట్టి ముద్దకి వందనాలు, గాబులో నేలకు వందనాలు, యాప చెట్టుకే వందనాలు, ఎంకమ్మ గారికి వందనాలు. ఒసే ఎంకమ్మ, తొందరగా చెంబులో నీళ్ళు తీసుకురావే, మట్టి ముద్ద పిసికే మా ముత్తాత బొమ్మ చేయాలనే. వందనాల వందనాల, ఇంటి పెంకుల వందనాల. ముత్తాత గారు మీకేం భయం లేదు, ఇవాళ నేను మీ బొమ్మ చేస్తున్నానమాట. నా బుజ్జి ముత్తాత, నా బుర్ర ముత్తాత. ఒసే ఎంకమ్మో, ఎంతసేపు ఏందో పిలిచిందో? ఓయ్, మా ఎంకమ్మ ఇంట్లో ఉందో పక్కింటి కామాక్షి గారితో కొత్తిమీర ఖరాబ్ గురించి మాట్లాడుతుందాం. వచ్చే ఎంకమ్మో, ఓ అమ్మో, ఇట్ట కాదులే కానీ అసలు ఏం చేస్తుందో ఒకసారి వెనక్కి పోయి చూద్దాం. వచ్చే ఎంకమ్మో, ఎన్నిసార్లు పిల్లలు ఎన్నా ఎన్నిసార్లు పిల్లలే?
అన్నయ్య గారు బాగున్నారా? ఈ మధ్య మీరు బొత్తిగా కనబడటం లేదండి, పని ఒత్తిడిలో ఉన్నారేమో.
బాగానా అండి, ఇంకా నాకు జబ్బులే రాలేదులేండి, గుండ్రాయిలాగా గట్టిగానే ఉన్నా. ఇప్పుడు మీ కళ్ళు పడ్డాయిగా, ఏం జరుగుద్దో ఏమో. వచ్చే ఎంకమ్మో, అవతల మా ముత్తాత బొమ్మ చేయాలంటే ఇంకా అట్లా నిలబడ్డమే, మట్టిలోకి వెళ్తానికే నీళ్ళు కావాలి కానీ చెంబేసిపోయి గబక్కన గాబులో తీసుకురాపోయా నీళ్ళు.
అన్నయ్య గారు, వదినకు బోడ కాకరకాయలు ఇగురంటే చాలా ఇష్టమంట, ఇవాళ వండమంటారా? అట్లాగే వదిన మెడలోకి చంద్రహారం చేయించండి. అన్నయ్య గారు, పాపం వదిన మెడ చూడండి ఎలా బోసిపోతుందో.
అమ్మో, ఇలా కామాక్షి గారు ఎట్ట తగులుకుందండి, ఇది బోడ కాకరకాయ అంటుందిగా, ఎట్ట వదిలించుకోవాలబ్బా.
అట్లా మీలో మీరు గొనుక్కోకపోతే పైకి మాట్లాడొచ్చుగా అన్నయ్య గారు. ఇంతకు వదినకు చంద్రహారం ఎప్పుడు కొంటున్నారు?
అమ్మో కామాక్షి గారు నన్నే చెక్క చేస్తున్నారా, నా కోపం వచ్చిందంటే ఓ ముద్దులే. ఒకసారి ఎంకమ్మో, అవతల మనిషి అని గొప్ప మాటలు మాట్లాడుతుంటే అట్లా రాయిలాగా నిల్చోపోతే ఆవిడకి ఏదైనా చెప్పి పంపొచ్చుగానే. ఆ నాకు ఇప్పుడు బుర్రకెక్కిందే అసలు వెనకుండి ఈ తోలు బొమ్మల ఆట ఆడిచేదంతా నువ్వే అన్నమాట. చెప్తానే చెప్తా, నీ సంగతి చెప్తా, ఇంట్లో కొత్తగా అప్పుడు చెప్తలే నీ సంగతే.
నా ప్రశ్నలకు సమాధానం చెప్పలేదేమన్నయ్య గారు. వదినకు చంద్రహారం ఎప్పుడు కొంటున్నారు? ఈరోజు బోడకాకరకాయలు ఇగురు చేస్తుందట, ఏమనరుగా?
అమ్మో, ఇక లాభం లేదు, గోడకి తలకాయ కొట్టుకుంటా కొట్టుకుంటా, గోడకి తలకాయ కొట్టుకుంటా, ఇవాళ గోడను పగలాలే నా తలకాయను పగలాలే, కొట్టుకుంటా, నేను బతకను. అమ్మో కొట్టుకుంటా.
వదినా, నీకు చంద్రహారం చేయించమంటే అన్నయ్య గారేంటి గోడకు తలకాయ పెట్టి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు? అన్నయ్య గారు, ఈరోజు బోడకాకరకాయ ఇగురు చేయమంటారా?
అమ్మో, తలకాయకి రక్తం వచ్చేలా కొట్టుకుంటే కామాక్షి గారు నవ్వుతుందంటుందా? వస్తే ఎంకమ్మో, నువ్వు అట్టాగే బొమ్మలాగా నిలబడవే, ఇక నీ బతకను. మళ్ళీ గోడకేసి బాదుకుంటా. ఇవాళ గోడ నా తలకాయ ఏదో ఒకటి మిగలాల. మళ్ళీ కొట్టుకుంటా, మళ్ళీ కొట్టుకుంటా, మళ్ళీ కొట్టుకుంటా, మళ్ళీ కొట్టుకుంటా. తాతగారా, ముత్తాతగారా, తండ్రి గారా, కామాక్షి గారా, బడక ఎక్కడిగా కావాలంట. మళ్ళీ బాదుకుంటా, మళ్ళీ బాదుకుంటా, మళ్ళీ బాదుకుంటా.
వదినా, మీ అన్నయ్య వచ్చినట్టున్నాడు, నేను వెళ్తున్నా, మళ్ళీ వస్తాలే వదినా.
వామ్మో, ఇదేంటే ఉండేలో కొచ్చటి రాయొచ్చి గబక్కలు కొట్టుకున్నట్టుందిగా. అసలు మీ ఇద్దరి మధ్య ఈ గోడనే తమ్మ ఎత్తు కడతనే, అప్పుడు కామాక్షి గారు ఎట్ట మాట్లాడదు నేను చూస్తగా. వామ్మో, ఇదేం గాచారా దేవుడా. ఆ నాకు తెలుసులేవే, వెనకుండే తోలుబొమ్మలాట నడిపేదంతా నువ్వేనో నాకు తెలుసు. నీ సంగతి చెప్తాలేవే. ఒసే ఎంకమ్మో, ఇంకా అట్టాగే బొమ్మలాగా నిలబడ్డవేవే, నోరు తెరిచి ఏదో ఒకటి మాట్లాడవే. తొందరగా పోయి చెంబులో నీళ్ళు తీసురావే, అవతల రేకను బట్టే ఎండకు పోతుందే. వందనాలు వందనాలు కామాక్షి గారికి వందనాలు, మట్టి ముద్దకు వందనాలు, మట్టి ముద్దకు వందనాలు.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.